ఓం నమో భగవతే శ్రీ రమణాయ. చాలా సంతోషం నాయన. మహర్షుల వారిని కొందరు ఐరోపా స్త్రీలు కలవటానికి వచ్చి వారందరూ కూడా థియోసాఫికల్ సొసైటీకి సంబంధించిన వాళ్ళు. సరే, వారేమైనప్పటికీ మహర్షిని ఏమని అడుగుతున్నారు? ఈ సృష్టి క్రమం ఏమిటి? అది నిజంగా ఉన్నదా? ఉంటే సరి అయినదా? అందులో పొరపాట్లు ఏమైనా ఉన్నాయో? ఏదైనా సరిదిద్దుకోవాలంటే మేము దాన్ని ఏం చెయ్యాలి? దానికి మహర్షుల వారు సరళమైన భాషలో, విధానం మంచిదే, పొరపాట్లంటూ అవి ఏమైనా ఉంటే అది మన మూలంగానే ఉంటాయి. వానిని మనలో మనమే సరిపెట్టుకుంటూ వ్యూహమంతా సౌష్ఠవంగా తయారవుతుంది. మరి నిజానికి సూత్రాలేమీ అక్కర్లేదు. కారణం, సుఖంగా నిద్రించాను అంటుంటావు కదా, నీకేమి నిద్రలో తెలియదు కదా, అయినా నీవు ఉన్నావు కదా అక్కడ. అందరి అనుభవం నిద్రలోనే ఉంది కదా. అప్పుడు నీవు వేరుగా లేవుగా, నీ అనుభూతి ఉందిగా అక్కడ. ప్రాపంచిక విషయ అనుభూతులు ఉన్నాయా అక్కడ? లేవుగా. దేహం ఎటుపోయిందో తెలియదు, జగత్ ఎటుపోయిందో తెలియదు, నీవు చేస్తున్న కర్మలు ఏవైనాయో తెలియదు. నిజంగా నీవు నిద్రలో ఎక్కడో విహరిస్తున్నానంటావు. ఆ నక్షత్ర వీధి విహారాలు కలలోనివే కదా. సరే, దాన్ని కొంచెం పక్కకు పెట్టు. నిద్రావస్థ అంటే గాఢ నిద్రలో నీవు ఎక్కడున్నావో తెలుసునా అసలు నీకు? ఈ ప్రపంచం దుఃఖానికి కారణమా కాదా అని విచారించే వాళ్ళు సమిష్టియా వెష్టియా అనేది ఏమైనా ఉందే అక్కడ? లేదుగా. కనుక ముందు నీ సత్యాత్మని తెలుసుకో. నీవు దేహము కాదు, దేహివి. దేహము కలిగినంత మాత్రాన నీవు దేహం ఎట్లా అవుతావు? కాదు కదా. ఆ తరువాత ఏం చెయ్యాలి అనేది నీకే తెలుస్తుంది.
ముఖ్యంగా మహర్షి ఏమంటున్నారు ఈ సందర్భంలో? మనకే మనం స్వయం సాయపడలేనప్పుడు ఏం చేస్తావు? ఆ భగవంతుని నమ్ముకోవాలి, శరణాగతి పొందాలి. అప్పుడు ఈ ప్రపంచంతో పాటు మన రక్షణ బాణం కూడా మరి ఆయనే తీసుకుంటాడు కదా. ఇంతకీ టార్గెట్ ఏమిటని అడుగుతున్నావా? గమ్యము ఆత్మస్థితే గమ్యము. అది నీ సహజ స్థితి, ఏదీ కొత్తగా రాదు. అహంకారము వ్యక్తిత్వము తల ఎత్తక ముందు కూడా అదే ఉంది, తల ఎత్తని తర్వాత కూడా అదే ఉంటుంది. ఈ దేహము వ్యక్తిత్వము అదృశ్యమైపోయిన తర్వాత కూడా అదే ఉంటుంది. కనుక నీవు చెయ్యవలసింది అంతర్ముఖం. నీవు తీవ్రమైన ధ్యానం చేస్తున్న కొద్దీ ఆ సత్యము నీకే తెలుస్తుంది. నీకే అంటే దేహాత్మబుద్ధితో కాదు సుమా. మనం ఎన్నోసార్లు చెప్పుకున్నాం, ద్వైత జ్ఞానం అంతా అజ్ఞానమేను అని. నువ్వు ఇక్కడ ఏం చేస్తున్నావు? నీకు దేహమన్యము, జగత్తన్యము, చివరికి దైవము కూడా అన్యమే నీకు. ఈ అన్యత్వం ఎవరికో చూడు. నేను నేను అంటావు. ఆ నేను గనక నిజంగా ఉంటే దాన్ని నష్టపరచవచ్చు. లేని దానికి నష్టం ఎలా జరుగుతుంది? ఉన్నది పోదు, లేనిది రాదు. నీవు ఎంత ప్రయత్నం చేసినా ఈ వ్యక్తిత్వం ఉందేమో చూడు. దేహం చెప్పిందా? దేహం తానున్నట్టు నీవు చెబుతున్నావు ఈ దేహం నాది అని. నాది అన్నంత మాత్రాన నీవు దేహం అవుతావా? ఈ ఇల్లు నాదంటావు, ఇల్లు అవుతావా? ఈ కారు నాదంటావు, నీవు అవుతావా? పోనీ ఈ సంస్థ నాది అన్నావనుకో, సంస్థ నీవవుతావా? కావు కదా. కాబట్టి నేను నాది అనేవాడి యొక్క సత్యత్వం మీద నీవు అనుభవించే సుఖ దుఃఖాలు ఆధారపడి ఉంటాయి.
అది నిజంగా ఉంటే మరి నీవు అనుభవించేది సత్యమవుతుంది. అది లేకపోతే సత్యం ఎట్లా అవుతుంది? అంతవరకు దేనికి? నీ స్వప్నావస్థను చూడు కాసేపు. కలలు కంటున్నావు, కలగంటున్నంతసేపు మరి ఆ కల నీకు సత్యముగానే గోచరమైంది కదా. మళ్ళీ మెలకువ వచ్చినప్పుడు చెబుతావు ఏమని? కల అసత్యమని. మరి కల కనేది నువ్వేను, కళ సత్యమని చెప్పేది నువ్వేను. కళ అసత్యమైతే కల కనేవాడు సత్యం ఎట్లా అవుతాడు? చెట్లు నరకటం అసత్యమైతే గొడ్డలి సత్యమవుతుందా? కాదు కదా. విచారించు. కలగనేది నీవు, నీ ఉనికి ఉన్నదేమో చూడు. జాగ్రత్తావస్థకు వచ్చి చెబుతున్నావు దేహాత్మబుద్ధితో కళా సత్యమని. బాగానే ఉంది. మరి నిద్రపోతున్నప్పుడు ఈ స్వప్నము కానీ జాగ్రత్తావస్థ కానీ స్థూల సూక్ష్మదేహములు కానీ లేవుగా, అయినా నీవు ఉన్నావుగా. ఆ ఉన్న స్థితి ఏమిటో ఈ జాగ్రత్తావస్థలో తీసుకురా. సత్యము ఎప్పుడూ కూడా అది ఒకే రీతిలో ఉంటుంది సుమా, మార్పు లేకుండా ఉంటుంది. అన్ని అవస్థలకి ఆధారమై ఉంటుంది. అది లేనిదే నీవు చూడలేవు, కలకనలేవు, నిద్రించలేవు, ఏ కర్మలు ఆచరించలేవు. సర్వానికి ఆధారము నీ సహజత్వము. అంటే అహంస్ఫురణ, అంటే ఉన్నానన్న ఎరుక మాత్రమే. అది లేనిదే నీకిక్కడ దేహాత్మ బుద్ధి జనించదు. అటు నీవు జడము కాదు, ఇటు చైతన్యవంతమైన ఎరుక కాదు. మధ్యస్థంలో దేహ పరిమాణంతో నాది అంటూ ఒక వ్యక్తిగా, ఒక కర్తగా సుఖదుఖాలు అనుభవిస్తున్నావు ఇక్కడ. మరి నీవు కనుక విచారం చెయ్యవలసింది నీవు. నేను ఎంత చెప్పినా అది ఉపయోగం లేదు. నీవిది కాదు, నీవు అదే అని చెప్పినా దానిని గ్రహించే స్థితి నీకు ఇక్కడ ఉండదు. ఎవరికి వారు అంతర్ముఖులై చింతావిహీనులై ఏ దృశ్యాలు నీ వెంట తీసుకుపోకుండా నిశ్చలమైనటువంటి మనస్సుని నీవు ఏర్పరచుకున్నప్పుడు అనుగ్రహము చేత నీ సహజత్వము తాను ఉన్నట్టుగా ప్రకాశిస్తుంది. నీవు పుట్టకముందు అదే ఉంది, దేహం పుట్టిన తర్వాత కూడా అదే ఉంటుంది. దేహము ఎవరితోనూ చెప్పకుండా అది రాలిపోయినా నీకు వచ్చే నష్టం లేదు. నీవు ఎప్పుడూ ఆత్మవే. నేను ఉన్నానన్న ఎరుక అనంతంగా, అద్వితీయంగా, అవధులు లేక, పరిధులు లేక అది ప్రకాశిస్తూనే ఉన్నదని నేను ఎంత చెప్పినా నీకు ఉపయోగం లేదు. ఎవరికి వారే ఆత్మను దర్శించాలి, ఆత్మానుభూతి పొందాలి. ఆ తర్వాత నీకే తెలుస్తుంది దానికి అన్యంగా ఏదీ లేదని, ఆత్మస్థితిలో సృష్టి లేదని. మంచిది. మౌనమే నీ సహజత్వం.